హాయ్ బాబాయ్.
హాయ్ పండు. ఏంట్రా ఇల్లు ఇంత సైలెంట్గా ఉంది? ఇంట్లో ఎవరు లేరా ఏంటి?
మమ్మీ డాడీ బయటికి వెళ్ళారు.
మమ్మీ డాడీ ఇంట్లో లేనప్పుడు నేను డైరెక్ట్గా డోర్ తీద్దని ఎన్నిసార్లు చెప్పాను? ఛ. అలా కాదమ్మా, బయట సొసైటీ మనం ఊహించినంత మంచిగా ఏం లేదు. వయసు గురించి కూడా ఆలోచించకుండా చెత్త నా కొడుకు. ఇంటికి ఎవరైనా వచ్చి డోర్ కొడితే మమ్మీనో డాడీనో పిలవాలి. ఒకవేళ మమ్మీ డాడీ ఇంట్లో లేకుండా నువ్వు ఒంటరిగా ఉంటే అప్పుడు ఇలా రా, ఇలా కిటికీలోంచి చూసి వచ్చిన వాళ్ళు తెలిసిన వాళ్ళైనా తెలియని వాళ్ళైనా సరే మమ్మీ డాడీ ఇంట్లో లేరు, బయటికి వెళ్ళారని చెప్పాలి. నువ్వు వెంటనే డోర్ తీయకూడదు, అర్థమైందా? ఇంట్లో ఎవరు లేనప్పుడు నీ జాగ్రత్త నీ చేతిలోనే ఉంటుందిరా. ఇప్పుడు నేను చెప్పేదంతా నీకు అర్థం కాకపోవచ్చు.